ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు చూసి భయపడుతూ ఉన్నావు కదా, కానీ నీకు రాబోయే రోజులు అనేవి ఎలా ఉంటాయి అనేది నీకు ఒక చిన్న ఉదాహరణ ద్వారా తెలియజేయబోతున్నాను తల్లి. అంటే ఒక చక్కటి అందమైన ఒక రోజా పువ్వు అనేది ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా నీకు రాబోయే రోజులన్నీ కూడా ఉంటాయి తల్లి అనడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఉదాహరణ కారణం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా అండి, కానీ ఈ గురువు గారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా అండి మనందరి జీవితాల్లో కూడా ఎన్నో రకాల కష్టాలను చూసినప్పుడల్లా మనం అనుకుంటూ ఉంటాం, కష్టాలను చూసి భయపడుతూ ఉంటాం, అయ్యో ఏంటా మన జీవితం ఇలా ఉంది అని. కానీ మనం ఎన్నో సందర్భాల్లో సంతోషంగా కూడా ఉండే ఉంటామండి. అంటే ఎప్పుడూ కష్టాలలోనే మునిగిపోతూ ఉంటూ ఉంటామని మనం ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు కదా. అంటే ఎన్నో రకాల సంతోషమైన జీవితాన్ని కూడా మనం గడిపే ఉంటాము, జీవితాన్ని దాటి వచ్చి ఉంటాము. కానీ ఇప్పుడున్న పరిస్థితిని చూసి మటుకు ఎందుకు భయపడుతూ ఉన్నాం, ఇది కూడా ఇలాగే సాగిపోతుంది కదా, అంటే ఈ కష్టం అనేది కూడా మారుతుంది కదా, ఇదేం శాశ్వతం కాదు కదా అనే విషయాన్ని మటుకు నువ్వు ఎందుకు గమనించలేకపోతున్నావు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఒక రోజా పువ్వుతో, అందమైన ఒక రోజా పువ్వుతో బాబా మనల్ని అంటే మన జీవితాన్ని పోల్చడం అనేది జరుగుతుందండి. అంటే మీ అందరికీ తెలుసు, రోజా పువ్వు అనేది వికసించటానికి ముందుగా ఆ చెట్టులోంచి, రోజా పువ్వు చెట్టులోంచి ఒక పువ్వు అనేది వికసించడానికి ఎంత కష్టపడితే ఆ పువ్వు అనేది అందంగా బయటికి వస్తుందో మన జీవితంని కూడా అలాగే బాబా పోలుస్తున్నారండి. అంటే అండి, ఒక ఊర్లో అండి బాబాగారి గుడి, ఒక చాలా పెద్ద గుడి ఉందండి. ఆ గుడిలో అండి నిజంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆ గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ ఒక రోజా చెట్టుని బహుమానంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. అంటే ఇదివరకటి రోజుల్లో అండి అందరూ కూడా చాలామంది చెట్లను ఎక్కువగా నాటాలని, ఆక్సిజన్ అనేది మనకి కార్బన్ డైఆక్సైడ్ కానీ ఆక్సిజన్ కానీ మనకి రోజు రోజుకి కూడా ఒక ఫ్రెష్గా ఒక ఎనర్జీ కలగాలి అని అంటే కనుక ఈ చెట్లను ఎక్కడైతే కనుక ఎక్కువగా పెంచుతూ ఉంటారో అక్కడ చల్లటిదనం, చల్లటి గాలితో పాటు మనకి ఫ్రీగా ఉండే అంటే ప్రశాంతంగా ఉండే ఒక ఆక్సిజన్ని మనం పీల్చుకోగలుగుతాం. అలా లేకపోతే కనుక ఆక్సిజన్ అనేది బయటికి వెళ్ళాలి అని అంటే కనుక చెట్లు అనేవి చాలా అవసరం అండి. ఆ చెట్ల ద్వారానే ఒక మంచి ఒక చల్లటిదనం మనకి ఎలా అయితే దక్కుతుందో అలాగే ఒక మంచి ఆక్సిజన్ కూడా మనకి ఆ చెట్ల నుంచి దక్కుతుందండి. అందువల్ల ప్రతి ఊర్లో కూడా చెట్లని నాటాలి అని చెప్పి మనకి పుస్తకాల్లో మనం చదువుకునేటప్పుడు నేర్చుకున్నాము. చాలా వరకు కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రోజులలో అసలు చెట్లు నాటడం అనేదే మర్చిపోయారండి. అంటే టైం ఉండటం లేదు. ఇప్పుడున్న జనరేషన్ మారిపోయింది. ఆ ఇంట్లో ఇంత ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఉన్నారంటే వాళ్ళిద్దరూ కూడా పనికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. పిల్లలు వాళ్ళ ట్యూషన్ అని, స్కూల్స్ అని, వాళ్ళకి యాక్టివిటీస్ అని, అలాంటి ఒక యాక్టివిటీస్లో వెళ్ళిపోతున్నారే కానీ చెట్లని పెంచాలనే ఇంట్రెస్ట్ అనేది చాలా తగ్గిపోయిందండి. ఎక్కడైనా సరే అది ఉన్నారు కానీ చాలా తక్కువ శాతంలో ఉన్నారనే మనం చెప్పవచ్చు. అందువల్ల ఈరోజు ఒక మంచి రోజా చెట్టుతో బాబా మన జీవితాన్ని అంటే రాబోయే భవిష్యత్తుని పోలుస్తున్నారు అని అంటే ఏం చెప్పబోతున్నారంటే, ఇలా బాబాగారి గుడి దగ్గర ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఒక రోజా చెట్టుని ఇచ్చి పంపించడం అనేది జరిగేదండి. అంటే అట్లాగే ఎందుకు ఇస్తున్నారు? నిజంగా ఇందులో రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటి, అందరిళ్లలో కూడా చెట్లు అంటే ఒక గులాబీ చెట్టు అనేది మటుకే కాదండి, ఎన్నో రకాల చెట్లను మనం పెంచాలి. కానీ ఒక గులాబీ చెట్టుతో మనం ఎందుకు పోలుస్తున్నారు అని అంటే నిజంగా కష్టాలని చూసి భయపడుతూ ఉంటామండి. ఒక అందమైన ఒక రోజా పువ్వు అనేది మన కంటికి కనిపించినప్పుడు అబ్బో ఎంత అందంగా ఉందో, అసలు మన ఇంట్లో కూడా ఇలాంటి చెట్లు తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా, వాళ్ళ ఇంట్లో చూడు ఎంత అందంగా పెరుగుతున్నాయి అని చెప్పేసి అనుకుంటాం. కానీ వాళ్ళు ఆ చెట్లు పెంచడానికి, ఆ రోజా పువ్వు రావటానికి వాళ్ళు ఎంత కష్టపడతారు, ఎంత కేర్ తీసుకుంటారు, వాళ్ళు ఆ చెట్టుకు తగిన మందులు వేయటం కానీ, అంటే ఎరువు తీసుకొచ్చి వేయటం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. అలాగే మన ఇంట్లో కూడా పెట్టాలి, మనం కూడా పెంచుకోవాలని అనుకుంటాం. సరే తీసుకొచ్చి పెట్టాము. అట్లాగే ఆ తర్వాత ఏం చేయాలండి, దానంతట అదే వచ్చేస్తుందా? ఆ రోజా పువ్వు బయటికి రావడానికి ఆ చెట్టు కిందండి, ఆ అందమైన రోజా పువ్వు కింద ఎన్నో ముళ్ళు ఉంటాయండి. అంటే ఆ ముళ్ళని మనకి కష్టాలతో బాబా పోలుస్తున్నారనమాట. ఎప్పుడైతే నువ్వు కష్టాలను దాటి బయటికి వస్తావో నీ జీవితం అనేది కూడా ఒక అందమైన పువ్వులా మారుతుంది తల్లి అనటానికి నిజంగా ఈ బంగారపు బాటగా మారాలి అని అంటే కనుక ఒక రోజా చెట్టు అనేది, ఒక రోజా పువ్వు అనేది ఎంత కష్టపడితే అది ఒక పూలా మారుతుందో, అందమైన పూలా మారుతుందో, అలాగే నీ జీవితం కూడా మారుతుంది అని. అలా ఎప్పుడైతే బాబాగారి గుడి దగ్గర అందరూ కూడా అండి అలా చెట్లు చాలామంది భక్తులండి ఇంటికి తీసుకువెళుతూ ఉంటారు. అది పువ్వులతో పాటు ఒక అందమైన పువ్వుతో పాటు ఇస్తారనమాట ఆ గుడి దగ్గర. ఎప్పుడు కూడా అండి అందంగా ఉంది కదా సరే తీసుకువెళ్దాం కదా, ఆ పువ్వు ఉన్న చెట్టుకున్నంత వరకు అందంగా ఉంటుంది. ఆ తర్వాత తీసేసి అది కొన్ని రోజుల తర్వాత వాడిపోతుందండి. అలాగే ఆ తర్వాత మళ్ళీ కొత్త చిగురు వస్తుందన్నమాట. కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ కొత్తగా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇలాగేనండి మన జీవితంలో కూడా. ఇప్పుడు ఈరోజు మనకి ఈ కష్టం అనేది శాశ్వతం కాదు అని చెప్పడం కోసమే మనకి ఈ కథని బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా అంతేకాకుండా అండి ఇప్పుడు మనందరము కూడా ఇప్పుడు మీ ఇంట్లో ఒక రోజా చెట్టు మటుకే కాకుండా ఇంకేదైనా సరే చెట్లు ఉన్నా కూడా వాటిల్ని మీరు చాలా ఇంట్రెస్ట్గా పెంచుతున్నారా లేదా గమనించగలుగుతున్నారా అనే విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించగలిగితే నిజంగా మనకు ప్రశాంతమైన జీవితం అనేది మన ఇంట్లోనే ఉంటుందండి. మనకి ఉదాహరణ అనేది మన చుట్టుపక్కలే ఉంటాయండి. మనం ఎన్నో ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటాం, అబ్బా వాళ్ళ జీవితం ఎంత బాగుందో కదా, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో కదా అని అనుకుంటూ ఉంటామండి. వాటన్నిటికీ ఉదాహరణ అనేది చాలా దూరంలో చూస్తే ఎక్కడ దూరంగా ఉన్నాయని మనం అనుకోవడానికి లేదండి. మనకి పక్కనే ఉంటాయి. మన ఇంట్లోనే ఒక చెట్టుని, పువ్వులతో ఉండే ఒక చెట్టుని మనం తీసుకుని ఒక ఉదాహరణగా తీసుకుంటే అందులో ఎన్నో అర్థాలు ఉన్నాయండి. అందువల్ల అలాంటి ఒక పూల బాట అనేది నీ జీవితంలో రావాలి అంటే ఇప్పుడుండే కష్టం అనేది శాశ్వతం కాదు తల్లి. దాని తర్వాత ఒక అందమైన పూల బాటగా మారబోతుంది నీ జీవితం అనేది చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అవునా కాదా అనే విషయాన్ని మీరు కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కూడా అండి, మీరు కూడా ఎవరికైనా సరే మీ ఇంటికి వచ్చినా లేదంటే మీరు ఎవరికైనా ఒక గిఫ్ట్గా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, నాకు తెలిసిన ఒక సజెషన్ అండి, మీరు ఒక 1000 రూపాయలు 2000 వాళ్ళకి చదివింపులుగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఏదైనా మంచి విషయాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి డబ్బులుగా మీరు ఇచ్చే కంటే ఇలాంటి ఒక చెట్లని, ఒక అందమైన ఒక చెట్టుని మీరు ప్రజెంట్ చేసి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు చక్కగా ప్యాక్ చేసి కూడా ఇస్తూ ఉంటారు. ఇలాంటి ఒక అందమైన చెట్టుని వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్ కూడా ఒక ఆనందంతో నిండిపోతుందండి. వాళ్ళ జీవితం కూడా ఇలా కొత్తగా చిగురించాలి అని చెప్పే అర్థంతో ఆనందంతో మనం వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. అలాంటి ఒక చిగురించే ఒక గులాబీ మొక్కని కానీ లేదంటే మీకు నచ్చిన ఏ చెట్టునైనా సరే అలా వాళ్ళకి ప్రజెంట్ చేసి ఇవ్వండి. అంటే డబ్బులు అనేవి బహుమానాలు అనేవి అందరూ ఇచ్చేవే, కానీ కొత్తగా డిఫరెంట్గా వాళ్ళ జీవితంలో కూడా ఇలాంటి ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళని ఖచ్చితంగా గుర్తుంచుకుంటారండి. చాలా రేర్ అనమాట. నాకు ఈ మధ్య నేను చూశాను అనమాట అండి, మా అమ్మాయి మ్యారేజ్లో చాలామంది అండి ఇలా కొత్త కొత్తగా ఒక గిఫ్ట్స్ చూసేటప్పుడు ఓ ఇలా కూడా ఇస్తారా అని చెప్పి నాకు అనిపించింది. అందువల్ల అప్పటి నుంచి కూడా నాకు అనిపించిందండి, మనం కూడా ఎవరికైనా ఫంక్షన్కి వెళితే ఇలా ఇస్తే బాగుంటుంది. అప్పుడు నాకు చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. అది అసలు చాలా బాగా ప్యాక్ చేశారనమాట. ఆ పువ్వులతో ఉండే ఒక చెట్టుని చూసినప్పుడు అసలు మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ ఫీలింగ్ కూడా చాలా గ్రేట్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.